కేసీఆర్, జై కేటీఆర్. గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే. జై జై తెలంగాణ,
జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ రావు, జై అంబేద్కర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై అంబేద్కర్, జై అంబేద్కర్.
తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై.
జై తెలంగాణ. ఈరోజు రాష్ట్ర BRS party working president KTR గారు, అలాగే పీర్జాదిగూడ నాయకులు జక్కా వెంకటరెడ్డి గారు ఆదేశాల మేరకు పీర్జాదిగూడ BRS పార్టీ ఆధ్వర్యంలో గణేష్ నగర్లో ఉన్న గౌరవ డాక్టర్ అంబేద్కర్ గారికి లగచర్ల రైతులపై ప్రభుత్వం అనుసరిస్తున్న అమానవీయ అణచివేత నిర్బంధ పరిస్థితులపై మరి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా రైతులను, మన సమాజానికి అన్నం పెడుతున్న రైతులను మరి నిర్బంధాన్ని గురిచేసి థర్డ్ డిగ్రీలు ప్రయోగించి బలవంతపు భూములు లాక్కోవడం అనేది సిగ్గుకరమైన చర్య. ఇది సిగ్గుచేటు ప్రభుత్వానికి. ప్రభుత్వము రైతులను ఒప్పించి ల్యాండ్ అక్విజిషన్ చేయాలి కానీ భయభ్రాంతులకు గురి చేసి థర్డ్ డిగ్రీలు ప్రయోగించి కేసులు పెడతా అంటూ ఎక్కడైతే ప్రభుత్వం చేస్తున్న మరి అసమర్థమైన రాచరిక అంటే ఏకపక్ష నిర్ణయాలపైన ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళ మీద కూడా కేసులు చేయడం ఏ గవర్నమెంట్లో ఏ ప్రభుత్వంలో కూడా ఇలాంటి చర్యలు తీసుకోలేదు. ఏ సమాజం రైతులే కాదు, ఇంకా వివిధ ఏ వర్గమైన సమర వర్గాలు ఎవరైనా సరే ఏదైనా ప్రభుత్వ వైఖరిని ధిక్కరించే విధంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడము ఈ మొట్టమొదటిసారిగా చూస్తున్నాం రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో. మేము BRS పార్టీని ఖండిస్తూ లగచర్ల రైతులపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేసి వారికి బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గత 10 సంవత్సరాల పాలనలో మన కేసీఆర్ గారు రైతే రాజన్న విషయంలో రైతులను ఎంత మంచిగా చూసుకున్న విషయం మనకు తెలుసు. అదే గత ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వము రైతులను రాజులు చేస్తున్నారు, రౌడీలను చేస్తున్నారు, గుండాలు చేసి ఉత్త అనవసరమైన కేసులను పెడుతున్నారు. మంచి రైతును అంత విధంగా ఎందుకు బాధిస్తున్నారు, అన్ని విధాలు ఎన్ని కేసులు పెడుతున్నారో ఆ ప్రభుత్వానికి, ఆ రేవంత్ రెడ్డికి అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వానికి ఇది ఒక సిగ్గుసేటు. గత ప్రభుత్వం వాస్తవానికి చెప్పాలంటే ప్రతి రైతు రాజులాగా బతికిండు. ప్రతి రైతు ఎక్కడ ఏ ఊర్లో పంట చూసినా అందరు నిమ్మలంగా ఉండే. ఇవాళ అదే రైతులను ప్రతి ఊర్లలో కానీ ఇక్కడ ఇప్పుడు లగచర్ల విషయానికి వస్తే అనవసరమైన దానికి ముంపు గ్రామస్తులు మేము ముంపు గ్రామస్తులే. గత 15 ఏళ్ళు సంవత్సరాలు సర్పంచ్ చేసిన గత 15 సంవత్సరాల మేము ముంపు గ్రామస్తులు ఊరు ల్యాండ్ ఆక్యుపేషన్గా ఏది చేసినా కానీ ప్రతి దాన్ని నిమ్మలంగా ఇచ్చి సాంప్రదాయంగా కూర్చోబెట్టి మాట్లాడి అన్ని చేసి పంపించిన కేసీఆర్ ఇక్కడ ఇవాళ ఉత్తర భూముల కాడికి పోకముందుకే లొల్లి తయారు చేసి వాళ్ళని రౌడీ షీటర్ల కింద జమ చేసి రైతులను రౌడీ షీటర్లు చేసినట్టు ఇలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ప్రభుత్వాన్ని ముందుగా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డికి సిగ్గుచేటు అని చెప్పి మరొకసారి చెప్తూ, ఎందుకంటే రైతే రాజా అన్న మాట నువ్వు మర్చిపోయినావు బిడ్డ, రేపు పొద్దున రైతులు నిన్ను ఏం చేస్తారో గుర్తుపెట్టుకొని పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తి తెలుపుకుంటూ జై అంబేద్కర్, జై కేసీఆర్, జై తెలంగాణ.
ఈరోజు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ లగచర్ల రైతుల అరెస్ట్ కోసము మన అంబేద్కర్ గారి విగ్రహానికి ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి రైతే రాజు అని చెప్పేసి అనుకున్నటువంటి మన రాష్ట్రంలో ఈరోజు రైతులకు బేడీలు వేసి జైల్లో పెట్టడము చాలా బాధాకరము. మరి ఒక దేశానికి, మన రాష్ట్రానికి ఒక జవాన్ ఎంత అవసరమో దేశాన్ని కాపాడడానికి మన రైతు కూడా మన రాష్ట్రానికి తిండి పెట్టడానికి అంత అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎక్కడైతే వాళ్ళని కేసులు బుక్ చేసిరో ఆ కేసులన్నీ వెనక్కి తీసుకొని వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
నిరసనగా గౌరవ కేటీఆర్ గారు పిలుపు మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అలా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైతులను అక్రమంగా భూములు గుంజుకోవడానికి అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. నిర్ద్వందంగా వాళ్ళను ఇవాళ నిరసన తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ రైతులను వదిలిపెట్టాలని, ఆ రైతులకు సంబంధించిన భూములను వాళ్ళకు ఇచ్చేయాలని, మరియు మీకు ఏదైనా భూములు అవసరం ఉంటే వాళ్ళని మెప్పించి ఒప్పించి తీసుకోవాలి. కానీ గత ప్రభుత్వం కూడా ఇలాంటి ల్యాండ్ అక్విజిషన్లు చాలా చేయడం జరిగింది. మంచి మంచి ప్రాజెక్టులు, రిజర్వాయర్ల కోసం ఎన్నో ల్యాండ్ అక్విజిషన్ కొన్ని వేల ఎకరాలు చేసి పెట్టారు. ఏనాడు ఒక రైతు మీద నిర్బంధంగా అరెస్ట్ కానీ, జైలు కానీ, కొట్టడం కానీ చేయకుండా వాళ్ళని ఒప్పించి మెప్పించి తీసుకోవడం జరిగింది. ఈనాడు ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా చేస్తే బాగుండే. అలా చేయక వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేసి బెదిరించి జైళ్ళలోకి పంపించి ఇబ్బంది వేయడం జరుగుతుంది. ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు రైతును బ్రహ్మాండంగా అటు రైతు బంధు ఇస్తూ, రైతు బీమా ఇస్తూ, వాళ్ళకు ఎరువులు సక్రమంగా టైంకి ఇస్తూ, వాళ్ళకు రుణమాఫీలు చేసి రైతుకు మంచి పంటకు సబ్సిడీ ధరలు ఇస్తూ మంచి అన్ని విధాల రైతును ఆదుకొని పవర్ను 24 గంటల పవర్ ఇచ్చి రైతుకు ఏ కష్టం లేకుండా 10 ఏళ్ళు సక్రమంగా పాలిస్తే ఈనాడు రైతుకు ఏది ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇలా జైళ్ళలో పెట్టడం అయితే చాలా బాధాకరంగా ఉంది. అవే ఆ లబ్ధి కార్యక్రమాలు ఏమీ చేయకుండా ఇవాళ వీళ్ళందరినీ జైల్లోకి పంపించి ఇలా రాష్ట్రంలో ఒక ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేసిన గవర్నమెంట్ త్వరలో తెలుసుకొని సక్రమమైన పాలన చేయాలని మనసారా కోరుకుంటూ thank you so much, thank you.
ఈరోజు BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు గౌరవ మాజీ మేయర్ శ్రీ జక్క వెంకటరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో లగచర్ల గ్రామంలో గిరిజన భూములను తన అల్లుడి కోసం ధారాదత్తం చేయడాని కోసం అక్రమంగా అన్యాయంగా రైతులను కొట్టి తిట్టి జైళ్ల పాలు చేసి ఆ భూములు లాక్కునడానికి రేవంత్ రెడ్డి గారు మీకు కొంచెమైనా సిగ్గనిపిస్తలేదా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటున్నాం ఈ మాట అంటే, అన్నం పెట్టే రైతు దగ్గర భూమి గుంజుకోవడము అని అంటే నువ్వు ఏం తింటావు? గడ్డి తిని బతుకుతావా రేవంత్ రెడ్డి? అన్నం పెట్టే రైతన్నను ఒప్పించి మెప్పించి సామరస్యంగా చేసుకోవాల్సినటువంటి ఇలాంటి పనులను నీ అల్లుడి స్వార్థం కోసం, నీ బిడ్డ సుఖ సంతోషాల కోసం, నీ తమ్ముళ్ళ సుఖ సంతోషాల కోసం గిరిజన రైతులు, పేద గిరిజన రైతులను నెలల తరబడి జైల్లో బంధించినటువంటి చరిత్ర నీ పాపం ఇప్పటికీ పోదు, ఎప్పటికీ పోదు. నిన్ను ఖచ్చితంగా వెంటాడుతూనే ఉంటుంది. ఖచ్చితంగా ఇదే గిరిజన రైతులు, ఇదే ప్రాంతం బిడ్డలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎంతోమంది రైతులను ఒప్పించి మెప్పించి ఎంతో అద్భుతమైనటువంటి చరిత్రలు నిలిచిపోయేటువంటి ప్రాజెక్టులు తీసుకొచ్చిండ్రు. కానీ నీ అల్లుడి కోసం, నీ తమ్ముళ్ళ కోసం, నీ బిడ్డ కోసం ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేసి దౌర్జన్యం చేసి పేద రైతుల దగ్గర భూములు గుంజుకునేటువంటి సంస్కృతిని ఇప్పటికైనా మానుకో మానుకో అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.